కన్నీరు తుడిచినావు, నాట్యముగా మార్చినావు, ఎనలేని ప్రేమ మాపైన చూపి కంటి పాపలా కాచినావయ్యా, చంటి పాపను మోసినట్టు మోసినావయ్యా, చేతి నీడలో దాచినావయ్యా, తోడుగా మా ముందరే నడిచినావయ్యా. ఊహించు వాటి కంటే ఎంతో అధికముగా హెచ్చించినావు దేవా, నీ ప్రేమ మధురము. ఏ మంచి లేని మాకు మా మంచి కాపరై దీవించినావు దేవా, నీ ప్రేమ మరువము. హీనులం బలహీనులం నిలువలేక పడిపోయినా లేవనెత్తి బండపైనే నిలబెట్టినావుగా. చీటికి మాటి మాటికి మా నమ్మకమే కోల్పోయినా అడుగడుగునా నీ నమ్మకత్వమును కనపరచినావుగా. పోగొట్టుకున్నదంతా రెట్టింపు చేసినావు, నీ గొప్ప ప్రేమ మాపైన చూపి కంటి పాపలా కాచినావయ్యా, చంటి పాపను మోసినట్లు మోసినావయ్యా.
నిర్గమకాండము నాలుగవ అధ్యాయము మొదటి వాక్యం నుంచి.
అందుకు మోషే, చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షము కాలేదందురు.
అందుకు మోసే, చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షము కాలేదు అందురని ఉత్తరమీయగా, యెహోవా
యెహోవా నీ చేతిలోనిది ఏమిటి అని అతను అడిగాను.
నీ చేతిలోనిది ఏమిటి అని అతన్ని అడిగాను.
అందుకతడు కర్ర అనెను.
అందుకతడు కర్ర అనెను.
అప్పుడు ఆయన నేలను దాని పడవేయమని అతడు దానిని పడవేయగా
అప్పుడాయన నేలను దాన్ని పడవేయమని అతడు దాని నేలను పడవేయగానే అది పామాయెను.
అది పామాయెను. మోషే దాని నుండి పారిపోయెను.
మోషే దాని నుండి పారిపోయెను.
అప్పుడు యెహోవా నీ చేయి చాపి దాని తోక పట్టుకొనగా
అప్పుడు యెహోవా నీ చెయ్యి చాపి దాని తోక పట్టుకొనమనగా అతడు తన చెయ్యి చాపి దాన్ని పట్టుకొనగానే అది అతని చేతిలో కర్రాయెను.
అతడు తన చేయి చాపి దాన్ని పట్టుకొనగానే అది అతని చేతిలో కర్ర.
ఇక్కడ ప్రభునందు ప్రియమైన వారులారా, చదివిన వాక్య భాగాలు కనుక మనం గమనించినట్లయితే ఇక్కడ దేవుడు ఇశ్రాయేలు ప్రజల యొక్క బానిసత్వం నుంచి విడిపించుట కొరకే మోషేను ఐగుప్తు దేశానికి వెళ్ళమని చెప్తూ ఉన్నప్పుడు మిద్యాను దేశంలో గొర్రెల కాపరిగా ఉంటున్న మోషే వెళ్ళను అంటున్నాడు. దానికి కారణం ఏమిటి? వారు నన్ను నమ్మరు. నేను వెళ్ళి దేవుడు నాకు ప్రత్యక్షమయ్యాడని చెప్పినా కూడా వారు ప్రత్యక్షము కాలేదని అంటారు. కాబట్టి నేను నేను ఏం చేస్తే వారు నన్ను నమ్ముతారు అన్నట్టుగా, నా దగ్గర ఏ శక్తి లేదు, నా దగ్గర ఏ బలము లేదు కదా, నేను ఎలాగ దేవుడు నాకు ప్రత్యక్షమయ్యాడని నేను వారికి నిరూపించగలను అన్నప్పుడు ఒక సామాన్యమైన చేతికర్ర, ఒక బలహీనమైన చేతికర్ర. చేతికర్ర చూడండి, పెద్దవాళ్ళ దగ్గర కొన్ని సందర్భాల్లో ఉంటాయి. చేతికర్ర కలిగిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి, మన దగ్గర పిస్టల్ ఉందనుకోండి, గన్, గన్ను బలమైందా చేతికర్ర బలమైందా? గన్ బలమైంది. అయితే ఇక్కడ బలహీనమైన చేతికర్రతో దేవుడు బలమైన కార్యాలు ఇశ్రాయేలు ప్రజల మధ్య జరిగించాడు. ఐగుప్తు దగ్గర గొప్ప సైన్యం ఉంది, గొప్ప రథాలు ఉన్నాయి, గొప్ప సైనిక విద్య నేర్చుకున్న ప్రావీణ్యత కలిగిన సైనికులు ఉన్నారు, మంచి మరి మంత్రశక్తులు కలిగిన, చిల్లంగి శక్తులు కలిగిన భూత వైద్యులు కూడా ఆ ప్రాంతంలో ఉన్నారు. అయితే వారందరి మధ్య మోషే యొక్క కర్ర చేసిన అద్భుతాలు ఆ దేశములో ఇంకా ఏ వ్యక్తి చేయలేకపోయినాడు. కారణం ఏమిటంటే ఆ సామాన్యమైన కర్రను దేవుడు వాడుకోవడానికి ఇష్టపడ్డాడు. మోషే, నీ చేతిలో ఏముంది? అది కర్ర అనుకుంటున్నా, అది కర్ర కాదు. నీ ద్వారా ఐగుప్తు దేశములో అద్భుతాలు చేయడానికి ఉపయోగించే ఒక సాధనం, బలహీనమైందే కర్ర. అది ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. ఏ చెట్టు నరికినా ఒక చేతి కర్ర మనం చేయొచ్చు. అయితే అది దేవుని చేతిలో ఉంటే అది బలమైన సాధనంగా మార్చబడదు. ఎర్ర సముద్రము రెండు పాయలుగా చేసింది ఆ కర్రే. బండ నుండి నీళ్ళు ఇచ్చింది ఆ కర్రే.
ఈ విధంగా మనం చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజల యొక్క ప్రతి అక్కరలో మోషే చేతికర్ర ద్వారా అద్భుతాలు చేయబడ్డాయి. ఈరోజు నీవు నేను కూడా నమ్మితే మన దగ్గర ఉన్న శక్తి కొంచెమైనా, బలము కొంచెమైనా, అది దేవుని చేతిలో ఉంటే అది ఎలా ఉంటుందంటండి? బలమైన కార్యాలు చేసేదిగా ఉంటుంది. నీకున్న జ్ఞానము కొంచెం కొంచెమైనప్పటికీ, నీకున్న శక్తి, నీకున్న తెలివితేటలు, నీకున్న విలువిద్యలు మరి పరిమితంగానే ఉన్నా కూడా అపరిమితమైన కార్యాలు చేయగలిగింది దేవుని చేతిలో మనం పెట్టినప్పుడు. ఆ చేతి కర్ర దేవుడు ఇవ్వలేదు ఆయనకి, మోషే చేతిలో ఆల్రెడీ ఉంది. మోషే చేతిలో ఆల్రెడీ ఉంది ఆ కర్ర. అలాగే దేవుడు మనకి కూడా ఆల్రెడీ తన యొక్క వరములు మనకి ఇచ్చి ఉంటాడు, తన తలాంతులు. దాన్ని మనం ఉపయోగించడం చేతకాక నా దగ్గర అది లేదు, ఇది లేదు, వాళ్ళ వాళ్ళు నాకంటే గనులు, వారు నాకంటే ప్రావీణ్యత కలిగిన వారు, వారు నాకంటే ప్రార్థనా పరులు, వారు నాకంటే తెలివి పరులు, వారు నాకంటే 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 అని అనుకుంటూ ఉంటాం. మన దగ్గర ఉన్నదాన్ని మనం ఏం చేస్తామండి? వాడం. నీ చేతిలో ఉన్నదేంటి? కర్ర. అయితే దాన్ని పడవే, అది ఏమైందండి? పామైంది. మళ్ళీ నువ్వు శాసించి ఆ యొక్క పాము యొక్క తోకను పట్టు కదా, మళ్ళీ ఏమైందండి? కర్రగా మారింది. ఆ విధంగా ఐగుప్తు దేశానికి వెళ్ళడానికి ఆయనకు ఉపయోగపడింది ఏంటండి? చేతికర్ర. చేతికర్ర సహాయము చేత మిద్యాను దేశము నుండి దేవుడు నాకు తోడుగా ఉన్నాడని ఒక ధైర్యముతో ప్రయాణము చేయడానికి ఉపయోగపడింది ఒక సామాన్యమైన కర్ర. అలాగే మన జీవితాల్లో కూడా మనం ఎదుర్కొనే ప్రతి సమస్యలో కూడా దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీలో ఆవగింజంత విశ్వాసం ఉంటే ఏమవుతుందంటండి? ఒకసారి దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాలు చూద్దాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై రెండవ వాక్యం మనం చూసినట్లయితే,
అది విత్తనములన్నిటిలో చిన్నదే గాని
అది విత్తనములన్నిటిలో చిన్నదే కానీ
పెరిగినప్పుడు
పెరిగినప్పుడు
కూర మొక్కలన్నిటిలో పెద్దదై
పూర మొక్కలన్నిటిలో పెద్దదే,
ఆకాశ పక్షులు వచ్చి
ఆకాశ పక్షులు వచ్చి
దాని కొమ్మల యందు నివసించినంత
దాని కొమ్మలయందు నివసించినంత చెట్టగును.
చెట్టు.
ఏ ఏ చెట్టు అంటండి? ఆవగింజ. ఆవగింజ చెట్టు ఇది. విత్తనము ఆవగింజ.
ఇక్కడ ఈ ఆవగింజ కూర మొక్కలన్నిటికంటే ఏంటంటే చాలా చిన్నది, అన్నిటికంటే చాలా చిన్నది. అయితే ఆ చిన్నది ఏమవుతుందంటండి, భూమిలో పడిన తర్వాత కూర మొక్కలన్నిటికంటే పెద్దదై ఆకాశ పక్షులన్నిటికీ ఏమవుతుందంటండి, నివాస యోగ్యముగా ఆ చెట్టు మార్చబడుతుంది.
ఆకాశ పక్షులకు
అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఒకానొక సందర్భంలో శిష్యులతో మాట్లాడుతూ, మీకు ఆవగింజంత విశ్వాసం ఉన్న ఎడల, ఆవగింజంత విశ్వాసమున్న ఎడల ఈ కొండను చూచి ఇది పెరికివేయబడి సముద్రంలో పడవేయబడని నువ్వు నమ్మితే అది మీ జీవితంలో జరుగుతుందని మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవయవ వాక్యం నుంచి మీరు చూసినట్లయితే, అందుకైనా మీ అల్ప విశ్వాసం చేతనే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల, ఎంత అంటే ఆవగింజంత విశ్వాసం. ఆవగింజ ఆవగింజంత ఎలాంటిదంటండి, కూర మొక్కలన్నిటికంటే చాలా చిన్నది. ఆ చిన్న విశ్వాసము, ఆ చిన్న విత్తనము ఏమవుతుందంటండి, అది భూమిలో పడి పెరిగిన తర్వాత కూర మొక్కలన్నిటికంటే పెద్దదిగా మారుతుంది. ఆకాశ పక్షులన్నిటికీ అది నివాస స్థలముగా మార్చబడుతుంది. ఈరోజు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీలో ఆవగింజంత విశ్వాసం ఉంటే, నీలో ఆవగింజంత విశ్వాసం ఉంటే నీ జీవితంలో అసాధ్యమైనవి ఏమీ ఉండవు. ఆవగింజ చిన్నదే, కానీ ఆ ఆవగింజకున్న విశ్వాసం ఏంటంటే, ఆకాశ పక్షులన్నిటికీ నేను నివాసయోగ్యముగా మారుతాను. మన యొక్క శక్తి, మన యొక్క బలము, మన యొక్క జ్ఞానము, మన యొక్క తెలివితేటలు, మనకున్న వసతులు, మన యొక్క ఉద్యోగము, మన కుటుంబ నేపథ్యము చాలా చిన్నదై ఉండొచ్చు. కానీ మనం నమ్మగలగాలి, నేను అనేకులకు ఉపయోగకరమైన వ్యక్తిగా మార్చబడతాను, నేను అనేకులకి దీవెనకరమైన వ్యక్తిగా మార్చబడతానని మనం విశ్వసించగలగాలి. ఆవగింజంత విశ్వాసం ఉంటే అంటే దాని అర్థం ఏంటంటే, ఇది ఆవగింజ చాలా చిన్నది, కానీ అది పెరిగి పెద్ద పెద్దదైన తర్వాత ఆకాశ పక్షులన్నీ కూడా అక్కడ నివాసిస్తాయి. అలాగే నీ యొక్క కుటుంబ నేపథ్యము, నీ ఉద్యోగ నేపథ్యము, నీకున్న గ్రామము, నీకున్న సంఘము, నీకున్న పరిధులన్నీ కూడా చాలా చిన్నవిగా ఉండవచ్చు. అయితే నువ్వు విశ్వసించ నువ్వు విశ్వసించగలగాలి, నేను అనేక మంది వ్యక్తులకు దీవెనకరంగా దేవుడు నా జీవితాన్ని మారుస్తాడని నమ్మాలి.
మన కుటుంబము ఎన్నికలేనిది కావచ్చు, మన కుటుంబము అంత ధనం ధన సమృద్ధి లేని కుటుంబముగా ఉండుండొచ్చు, అంత జ్ఞానవంతులు అంత విద్యావంతులు మన ఇంట్లో లేకపోవచ్చు. అయితే మనం నమ్మాలి, నా గ్రామంలో ఉన్న వారి కంటే, నా పట్టణంలో ఉన్న వారి కంటే జ్ఞానవంతురాలుగా, జ్ఞానవంతుడిగా అనేక మంది నా దగ్గరికి వచ్చి జ్ఞానాన్ని అడిగే వ్యక్తిగా దేవుడు నన్ను చేస్తాడని మనం నమ్మగలగాలి. ఆయన చెప్తూ ఏమన్నాడంటే, మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన యెడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏది ఉండదు. మీ జీవితంలో అసాధ్యమైనది ఏది ఉండదు. ఎప్పుడు మీకు ఎలాంటి విశ్వాసం ఉండాలి? ఆవగింజంత విశ్వాసం. ఆవగింజ చిన్నదైనా కూడా విశ్వాసం ఉంది ఆవగింజకి. ఏమని విశ్వాసం ఉంది? సమస్తమైన ఆకాశ పక్షులకు నేను నివాసయోగ్యంగా మారుతాను. అటువంటి విశ్వాసము, అటువంటి నమ్మకము నీలో కూడా ఉండాలని ఆవగింజతో మనల్ని పోలుస్తున్నాడు దేవుడు. ఆవగింజతో మన యొక్క విశ్వాస జీవితాన్ని పోలుస్తూ ఉన్నాడు. కారణం ఏమిటంటే, ఆవగింజ అనేక ఆకాశ పక్షులకు ఉపయోగపడినట్లుగా నీ జీవితం, నీ కుటుంబము, నీ ఉద్యోగము ద్వారా అనేక మందికి ఉపయోగకరమైన వ్యక్తిగా, దీవెనకరమైన వ్యక్తిగా నిన్ను మలచాలన్నదే దేవుని యొక్క ఉద్దేశము. సామాన్యమైన మోషే చేతిలో ఉన్నది సామాన్యమైన కర్రే, కానీ ఆ కర్ర ఐగుప్తు దేశములో ఐగుప్తు యొక్క రాజును సైతము భయపెట్టగలిగింది. ఐగుప్తు దేశములో ఉంచిన మంత్రశక్తుల యొక్క అధికారము కలిగిన భూత వైద్యులందరి యొక్క అధికారము కలిగిన వ్యక్తులను భయపెట్టించగలిగింది మోషే చేతి కర్ర. వారందరూ భయభ్రాంతులకు గురయ్యారు. ఏంటి ఇటువంటి అద్భుతం మేమెన్నడూ చూడలేదే, మోషే చేతి కర్ర ముందు మా శక్తులు పనిచేయడం లేదే, మా బలములు పనిచేయడం లేదే, మా దగ్గరున్న ఆ మంత్రశక్తుల యొక్క ప్రభావం ఏమీ కూడా ఎంత మాత్రము మోషే చేతి కర్ర ముందు పనిచేయడం లేదని వారు భయపడుతూ ఉంటారు. కారణం ఏమిటంటే, అది మోషే చేతిలో ఉన్న కర్ర, దేవుడు ఆయనకి ఇచ్చిన కర్ర. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఆయనకి ఇచ్చిన ఒక కృపావరం. దేవుడు మన జీవితంలో ఏదైతే ఇచ్చి ఉన్నాడో దాన్ని ఉపయోగించడం నేర్చుకుంటే, దాన్ని వాడడం మనం ప్రారంభిస్తే కనుక దేవుడు అద్భుతమైన రీతిలో మనల్ని దీవిస్తూ ఉంటాడు. మరి అక్కడ మనం చూసినట్లయితే ఐదు రొట్టెలు తెచ్చిన చిన్న కుమారుడు గురించి కనుక మనం చూసినట్లయితే యోహాను సువార్త ఆరో అధ్యాయం, యోహాను సువార్త ఆరో అధ్యాయము రెండో వాక్యం నుంచి మనం చూసినట్లయితే,
పూర్వముల యెడల ఆయన చేసిన సూచక లేరని చూచి బహుజనులు ఆయనను వెంబడించిరి.
ఆ బహుజనులు ఆయన వెంబడించిరి.
యేసు కొండ ఎక్కి అక్కడ తన శిష్యులతో కూడా కూర్చుండెను.
యేసు కొండ ఎక్కి అక్కడ తన శిష్యులతో కూడా కూర్చుండెను.
అప్పుడు పస్కా అను యూదుల పండుగ సమీపించెను.
అప్పుడు పస్కాను యూదుల పండుగ సమీపించెను. కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఎక్కడి నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పును అడిగెను గాని ఏమి చేయనై ఉండెను తానే ఎరిగి ఉండి అతనిని పరీక్షించుటకు అలాగు అడిగెను. ఆ పస్కా పండుగ కాలంలో బహుజనులు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చారంట. వచ్చినప్పుడు వీరికి భోజనం ఎక్కడి నుంచి పెడదామని శిష్యుడైన ఫిలిప్పుని అడిగితే, ఫిలిప్పు యొక్క విశ్వాసము ఏ స్థాయిలో ఉందని పరీక్షించడానికి ఆయన అడిగినప్పుడు ఆయన అంటున్నాడు, అందుకు ఫిలిప్పు, వారిలో ప్రతివాడును కొంచెము కొంచెముగా పుచ్చుకొనుటకైనను రెండు వందల దేనారముల రొట్టెలు చాలవని ఆయనతో చెప్పిన.
కొంచెము కొంచెము పుచ్చుకొనుటకైనను రెండు
ఎన్ని దేనారాలు అంటండి? రెండు వందల దేనారములు. రెండు వందల దేనారములు. ఒక రోజుకి జీతం ఎంత తెలుసా బైబిల్ ప్రకారం ఆ దినాల్లో? ఒక దేనారం. ఒక దేనారం అంటే అర్ధ రూపాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఉపమానం చెప్తూ పరలోక రాజ్యము ఎలా ఉండబోతుందనే విషయాన్ని వివరిస్తూ ఒక ఉపమానం చెప్తూ ఉంటాడు. తన పనులు తన ద్రాక్ష తోటలో పని చేయడానికి పనివాడిని పెట్టుకున్న ఉపమానం చెప్తూ ఉంటాడు. ఆ యజమానుడు ఉదయం ఆరు గంటలకి వెళ్ళిన వారికి, తొమ్మిది గంటలకు వెళ్ళిన వారికి, పన్నెండు గంటలకు వెళ్ళిన వారికి, ఉదయం ఆరు గంటలకి పనికి వచ్చిన వారితో చెప్పిన వడంబడిక ఏంటంటే, మీరు ఈ రోజంతా పని చేస్తే మీకు ఒక దేనారం ఇస్తాను. దేనారం అంటే అర్ధ రూపాయి ఇస్తానన్నాడు. ఇక్కడ ఎన్ని దేనారాలు అవసరమేంటండి? రెండు వందల దేనారములు అంటే సుమారుగా వంద రూపాయలు. వంద రూపాయలు అంటే ఇక్కడ రెండు వందల దేనారాలు అంటే ఆయన ఎన్ని రోజులు పనిచేయాలి ఒక మనిషి? రెండు వందల రోజుల యొక్క జీతం అంతా కూడా అక్కడ ఉంటున్న జన సమూహానికి అది భోజనం ఎలా తీసుకోవాలంట? కొంచెం కొంచెం, సమృద్ధిగా కాదు. అంటే ఒక వ్యక్తి తన ఉద్యోగములో సుమారు ఒక సంవత్సరం పాటు, అంటే దాదాపు అనేక హాలిడేస్ ఉంటాయి కదా, హాలిడేస్ అన్ని తీసేస్తే ఒక సంవత్సరం పాటు పనిచేసిన జీతం అంతా దేనికి ఇవ్వాలంటండి? అక్కడికి వచ్చిన భోజనం. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ పదివేలు అనుకుందాం నెలకి, అప్పుడు లక్ష ఇరవై వేలు అవుతుంది. లక్ష ఇరవై వేలు పెడితేనే కానీ అక్కడ ఉన్న జనానికి భోజనం పెట్టడం అవ్వదు. అది కూడా కొంచెం కొంచెం పుచ్చుకుంటే. అట్లాంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు ప్రభువారు అయినా కూడా ఏమంటున్నాడండి, రెండు వందల దేనారముల రొట్టెలు చాలవని ఆయనతో చెప్పాను. కొంచెం కొంచెం పుచ్చుకున్నా కూడా సరిపోతుంది రెండు వందల దేనారాల రొట్టెలు. ఆయన శిష్యుల్లో ఒకడు అనగా సీమోను పేతురును సహోదరుడైన ఆంద్రేయ
సహోదరుడైన ఇక్కడ ఉన్న
ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద ఐదు యవల రొట్టెల రెండు చిన్న చేపలు ఉన్నవి కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో చెప్పగా.
చిన్నవారి యొద్ద ఐదు
ఒక చిన్నవాని దగ్గర ఏమున్నాయంటే ఆంద్రేయ చెప్తున్నాడు, ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నాయి, ఇక్కడున్న వేల మంది ప్రజలకు ఇది ఎంత మాత్రం సరిపోదు అంటే యేసుక్రీస్తు ప్రభువారు వాటి నా చేతికి తీసుకు నా దగ్గర తీసుకురండి అన్నప్పుడు వారు తీసుకొచ్చారు. తీసుకురాగానే యేసుక్రీస్తు ప్రభువారు మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, యేసు ఆ రొట్టెలు పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వండించెను. అలాగ చేపలు కూడా వారికి ఇష్టమైనంత మట్టుకు, అంటే వారి యొక్క ఆశ తీరా, వారి ఆశ తీరా తిన్నారు. ఎంత ఇష్టం. కొన్ని చూడండి, మనం కొన్ని సందర్భాల్లో ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కొన్ని ఐటమ్స్ మటన్ని బాగా ఇష్టపడుతుంటాం. వాళ్ళు మాత్రం రెండు మూడు రెండు మూడు ముక్కలు వేస్తారు, మనకి తినాలనిపిస్తుంది, కానీ వాళ్ళు వెయ్యరు. సో ఇక్కడైతే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చిన వారికి ఇష్టమైనంత మట్టుకి, అంటే వారు తినగలిగినంత తినేశారు. అయినా కూడా ఏమైందంటండి, అయినా ఏమైందంటండి పన్నెండు గంపలు మిగిలిన ముక్కలు ఎత్తారు. ఈ అద్భుతం ఎలా జరిగిందంటే ఒక చిన్నవాని ద్వారా. అక్కడ కొంచెమే ఉంది ఆహారం, కానీ ఆ కొంచెం ఆహారం ఎవరి చేతిలోకి వెళ్ళిందండి? దేవుని చేతిలోకి వెళ్ళింది. అక్కడ ఉంటున్న ప్రజలందరికీ పోషణ జరిగింది. కాబట్టి దేవుని చేతిలోనికి వెళ్ళింది ఏదైనా కూడా అది అనేక విధాలుగా అనేక రెట్లుగా ఆశీర్వదింపబడుతుంది. అలాగే దేవుడు మనతో చెప్తున్న మాట ఏంటంటే, నీ విశ్వాసము కొంచెమేనా, నీ శక్తి కొంచెమేనా, నీ జ్ఞానము కొంచెమైనప్పటికీ, నీ నేపథ్యము కొంచెమైనప్పటికీ, నీవు గనక దేవుని చేతిలో ఉంటే నీవు బలమైన సాధనంగా దేవుడు ఈ లోకానికి చూపిస్తాడు. ఇంకా బైబిల్లో అనేకమైన ఉదాహరణలు ఉన్నాయి. మరి దావీదు గొలియాతును పడగొట్టినప్పుడు ఆయన ఏమి పెద్ద పెద్ద ఆయుధాలతో ఆయన మీదకి వెళ్ళలేదు వెళ్ళలేదు. ఎలా వెళ్ళాడంటే మనందరికీ తెలుసు, ఐదు నున్నని గుణకరాలతో గురకరాలతో గురకరాళ్ళు తీసుకుని గొలియాతు యొక్క నుదుటి మీద కొట్టినట్టుగా లేఖన భాగాల్లో చూస్తున్నాం. మరి గొలియాతును చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు, ఎన్నో రోజుల నుంచి కసరత్తు చేస్తున్నారు. ఎవరు? ఇజ్రాయెలీ యొక్క సైనికులు. అతని మీదకి వెళ్ళడానికి నెలల తరబడి నెలల తరబడి అక్కడ మరి వ్యూహరచన చేస్తారు. ఈ గొలియాతును మనం ఎలా చంపగలుగుతాం? మీరు మా అందరితో యుద్ధం చేయవసరం లేదు, నన్ను చంపి మా రాజ్యాన్ని మీరు తీసుకువెళ్ళండి అని గొలియాతు సవాల్ చేస్తూ ఉన్నాడు. అలాంటి సమయంలో ఒక సామాన్యమైన బాలుడు, గొర్రెల కాపరి ఉంచిన ఒక వ్యక్తి, అంతవరకు విలు విద్యలు, సైనిక విద్యల్లో ప్రావీణ్యత కలిగిన వారందరూ కూడా భయపడి పారిపోతూ ఉంటే సామాన్యుడైన బాలుడు వెళ్ళి గొలియాతుతో యుద్ధము చేసినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. బైబిల్లో ఈ విధంగా మనం ధ్యానిస్తూ ఉంటే అనేకమైన విషయాలు మనకి బయలుపడతాయి. అరిచేతంత మేఘము ప్రచండమైన వర్షము కురవడానికి ఉపయోగపడ్డది. ఏలియా చెప్పినట్లుగా మొదటి రాజుల గ్రంథము మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము నలభై వాక్యాన్ని చదువు. అప్పుడు ఏలియా
ఒకరినైనా తప్పించుకుని పోనీయక
ఒకరినైనా తప్పించుకుని పోనీక
బయలు ప్రవక్తలు పట్టుకొనుడని
బయలు ప్రవక్తలను పట్టుకునుడని వారికి సెలవేయగా జనులు వారి పట్టుకునిరి.
వారు సెలవీయగా.
ఏలియా కీషోను వాగు దగ్గర వారిని కొనిపోయి అక్కడ వారిని వధించెను. పిమ్మట ఏలియా విస్తారమైన వర్షం వచ్చినట్లుగా ధ్వని పుట్టుచున్నది, నీవు పోయి భోజనము చేయమని అహాబుతో చెప్పగా అహాబు భోజనము చేయబోయెను. కానీ ఏలియా కర్మేలు పర్వతం మీదకు పోయి నేల మీద పడి ముఖం మోకాళ్ళ మధ్య ఉంచుకొనెను. తరువాత అతడు తన దాసుని పిలిచి, నీవు పైకి పోయి సముద్రం వైపు చూడమనగా వాడు మెరక ఎక్కి పారజూచి ఏమీ కనబడలేదనగా అతడు ఇంకనూ ఏడు మార్లు పోయి చూడమని చెప్పెను. ఏడో మారు అతడు చూచి, అదిగో మనిషి చెయ్యంత చిన్న మేఘము సముద్రము నుండి పైకి ఎక్కుచున్నదని. ఎంత మేఘం అంటండి? మనిషి చెయ్యంత చిన్న మేఘము. ఆ చిన్న మేఘము ఏలియా అహాబుకు చెప్పిన మాట ఏంటండి? ప్రచండమైన వర్షము రాబోతుంది అని చెప్తాడు. ఇక్కడ మేఘం ఎంత ఉంది? మనిషి చెయ్యంత మేఘం ఉంది. వాస్తవంగా మేఘాలు ఎంత బలంగా కనబడితే అంత ప్రచండమైన వర్షం వస్తుంది. కానీ ఇక్కడ మేఘం ఎంత కనబడుతుంది? మనిషి చెయ్యంత. కానీ ఏలియా నమ్మాడు, ఈ మనిషి చెయ్యంత మేఘము ప్రచండ వర్షాన్ని ఈ భూమి మీద కుమ్మరిస్తుంది. ఆయన మోకాల్లోని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏడు మార్లు విశ్వాసముతో తన పనివాడిని పంపించాడు. ఏ వైపు చూడమని? ఆకాశం వైపు చూడమని.
ఏడో మారు వెళ్ళేటప్పటికీ అరచెయ్యంత మేఘము కనిపించింది. ఆ అరచెయ్యంత మేఘము భూమి మీద ప్రచండ వర్షాన్ని కురిపించగలిగింది.
స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా, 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 సర్వశక్తిమంతుడా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన తండ్రి, ప్రేమమయుడా, దయామయుడా, కృపామయుడా, కృపా సత్య సంపూర్ణుడైన తండ్రి, విశ్వానికి చక్రవర్తివైన తండ్రి, విశ్వానికి కారణభూతుడైన తండ్రి, ఇదిగో ప్రభా, ఈ ప్రాముఖ్యమైన సమయంలో కొంత సమయం నీ వాక్యాన్ని ధ్యానించే కృపను మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా, అయా బలహీనమైన వాటిని బలమైన రీతిగా నీ పరిచర్యలో మీరు వాడుకున్నారు. అవును ప్రభా, ఈ లోకములో ఒకవేళ మేము ఇతరులతో పోల్చుకున్నప్పుడు నాయన మా యొక్క జీవితము బలహీనమైనదే, మా యొక్క నేపథ్యము బలహీనమైనదే, మా కుటుంబము బలహీనమైనదే, అయా మేము చేస్తున్న ఉద్యోగము బలహీనమైనదే కావచ్చేమో, కానీ ప్రభా అది నీ చేతిలో మేము పెట్టినప్పుడు అది బలముగా మార్చబడుతుందని నీ లేఖనాల ద్వారా మీరు మాట్లాడుతూ ఉన్నారు. మోషే చేతిలో ఉన్న చేతికర్ర బలహీనమైనప్పటికీ కూడా అయా అది నీ చేతిలో వాడబడినప్పుడు అది బలమైన కార్యాలు చేసింది. ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేయగలిగింది, బండ నుండి నీళ్ళు ఇవ్వగలిగింది. అయా మరి ఐగుప్తు దేశంలో ఉంచిన మంత్రశక్తుల యొక్క బలము కంటే మోషే చేతిలో ఉన్న కర్ర బలమైనదిగా నిరూపింపబడ్డది. అందును బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభా, మా యొక్క జ్ఞానము, మా యొక్క తెలివి, మా యొక్క నేపథ్యాలు ఎన్నో పరిమితం కలిగి ఉన్నప్పటికీ పరిమితం కలిగిన మా జీవితాన్ని నీ జీవితం నీ చేతిలో పెట్టినప్పుడు మమ్మల్ని బలంగా వాడుకుంటారు. ఇదిగో ఐదు రొట్టెల నుండి చేపలు నీ చేతిలో పెట్టినప్పుడు ప్రభా, అయా అది ఏ ఎంత మాత్రము నాయన అయా అక్కడున్న జనాంగానికి సరిపోని ఆహారము ఉన్నప్పటికీ కూడా ప్రభా, అయా మరి దాన్ని చేతిలో పెట్టినప్పుడు నాయన అక్కడున్న ప్రజలందరూ తినగా నాయన ఇదిగో నాయన తన్ని పన్నెండు గంపలు తిరిగి ఎత్తినట్లుగా నీ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం ప్రభా. ఇదిగో ప్రభా, మరి నాయన ఎంతో నైపుణ్యత కలిగిన వారు, ఎంతో అనుభవం కలిగిన సైనికులు నాయన అనేక నెలల నుంచి నాయన ఫిలిష్తీయులతో యుద్ధము చేయాలని వ్యూహరచన చేస్తున్నప్పటికీ ప్రభా గొలియాతు ఒకడు నిలబడుతూ వారిని ఎంతో భయపడుతున్న వేళలో సామాన్యంగా ఉన్న ఒక బాలుడు ప్రభా, యుద్ధ నేర్పరితనం లేని వాడైన బాలుడు నాయన నీ నామం పేరిట వెళ్ళి అయా సామాన్యమైన ఐదు గురకరాళ్లతో ప్రభా గొలియాతును చంపినట్లుగా నీ లేఖనాల్లో చూస్తున్నా. అవును ప్రభా, అయా నీ చేత ద్వారా వాడబడే ప్రతి ఇది కూడా బలమైనదిగా శక్తివంతంగా ఉంటుందని మేము నమ్ముచున్నాం. ఆవగింజంత విశ్వాసము ద్వారా ప్రభా అయా మా జీవితంలో అసాధ్యమైనది ఏది ఉండదని సెలవిచ్చుచున్న దేవుడు. అవును ప్రభా, ఆవగింజ అయా మరి కూర మొక్కలన్నిటికంటే చిన్నదైనప్పటికీ ప్రభా అది పెరిగి పెద్దయినప్పుడు సమస్తమైన ఆకాశ పక్షులకు అయా మరి నివాస గృహంగా మార్చబడినట్లుగా మేము మా యొక్క జీవితము కూడా ఆవగింజతో మీరు పోల్చారు. మేము కూడా ఈ లోకములో అయా అందరికంటే సా నాయన అతి చిన్న అయా నేపథ్యం కలిగిన వారంగా, అతి చిన్న కుటుంబానికి చెందిన వారంగా, అతి చిన్న ఉద్యోగము చేస్తున్న వారిగా మేము ఉన్నప్పటికీ కూడా ప్రభా, అతి చిన్నమైన జ్ఞానాభ్యాసము చేసిన వ్యక్తులుగా మేము ఉన్నప్పటికీ కూడా ప్రభా, మేము నీ చేతిలో ఉంటే నాయన అనేకులకి మేము అయా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చబడతామని మీరు చదివించిన మాటలు మా యొక్క జీవితాల్లో ఫలింపజేస్తున్నామని వేడుకుంటున్నాం. ఇదిగో ప్రభా, మరి సమయంలో మా దేశం కొరకు మరొకసారి ప్రార్థన చేస్తున్నాం. మా దేశ సరిహద్దుల్లో సమాధానం, శాంతి, నెమ్మది దయచేయండి. అయా మరి నాయన, మీరు మమ్మల్ని ప్రేమించి అనుగ్రహించిన అయా Jesus Young gospel team పరిచర్యను బట్టి నీకు స్తోత్రాలు. పరిచర్యలో పాలుభాగస్తులైన ప్రతి యవనస్తుడు యవనస్తురాలు నాయన నీ మహిమ కొరకు వాడబడుటకు నాయన వారిని సరైన రీతిగా అయా తర్ఫీదు చేతిలో ఆత్మల పట్ల భారం కలిగిన వ్యక్తులుగా వారిని తర్ఫీదు చేతిలో మమ్మల్ని సఫలీకృతం చేయమని వేడుకుంటున్నాం. ఇదిగో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభా అయా మా టీంలో పాలిభాగస్తులుగా ఉన్న అనేక మంది బిడ్డలు ప్రభా అయా మరి నాయన CHO ఉద్యోగాలు చేసుకుంటుండగా ప్రభా ఇదిగో వారి ప్రస్తుతం సమ్మెలో ఉంటుండగా ప్రభా అయా వారి న్యాయ సమ్మతమైన డిమాండ్లు ప్రభుత్వం వారు అంగీకరించడానికి కృప దయచేయండి. ముఖ్యంగా వారి నాయన ఉద్యోగాలు రెగ్యులర్ చేయబడడానికి కృప దయచేయండి. ఇదిగో వారి యొక్క జీతాలు పెంచబడడానికి కృప దయచేయండి. అయా ప్రభా నాయన తండ్రి వారి యొక్క ఇన్సెంటివ్స్ సకాలంలో రావడానికి కృప దయచేయండి. వారికి ఉద్యోగ భద్రత దయచేయండి. కుటుంబాల్లో సమాధానం దయచేయండి. ఈ రీతిగా ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలు ఎవరైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో ప్రభా వారందరికీ మీరు తోడై నడిపించండి. మా పరిచర్యలో ఉన్న యవన బిడ్డలకు వివాహం కానండి వారికి వివాహాలు జరిగించండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దయచేయండి నాయన. అయా సంతానం లేని వారికి సంతానం దయచేయండి. ఎవరెవరు ఏ ఏ ప్రార్థనా అవసరతలు కలిగి ఉన్నారో వారందరికీ ప్రార్థనా అవసరతలు మీరు తీరుస్తున్నామని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ ఘనమైన నామాన్ని మాత్రమే హెచ్చిస్తూ మా ప్రభును ప్రియరక్షకుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.